జువెలరీ హనుకుకొండ లోని అతిపెద్ద జ్యువెలరీ మార్ట్ డిసెంబర్ పద్నాలుగు గొప్ప ప్రారంభం కను చెప్పు రాజం అంటే మాది అనంతూరు మాది అనంతపురం డిస్ట్రిక్ట్ అన్న అనంతపురం నుంచి సింగన మాల ఉంది సింగనమాల మండలం వస్తది చేదర్ల మా గ్రామ అయితే ఆ అమ్మమ్మ ఊరు ఇక్కడ అక్కడ ఫ్యాక్షన్ ఎక్కువ కదమ్మా ఇది కూడా పార్టీ కూడా ఉండదు ప్రభావం అంటే కొరపాటు నుంచి పరిటాల శ్రీరాములు గారు అటువైపు ఉంటుంది కదా అటువైపు అటువైపు అక్కడ నుంచి కూడా రిక్రూట్మెంట్ ఉందన్న ఇప్పుడు కొరపాటు నుంచి శేఖర్ అని చెప్పేసి చంపలేదు ఒక ఆయన ఆయన మా కమాండర్ ఆయన నువ్వు ఎందుకమ్మా పార్టీ వైపు చదువుకోకుండా చిన్నప్పుడే అమ్మ నాయన దాని పేరు చిన్నప్పుడే చనిపోయింది అమ్మ నేను పుట్టంగానే చనిపోయింది తాత అమ్మమ్మల ఇంటికానే సాదిండు నన్ను సాదినాక తర్వాత ఒక పదకొండు పదకొ పదకొండు సంవత్సరాలు రాగానే నా తాత చనిపోయాడు తాత చనిపోగానే మా అమ్మ వాళ్ళ గారు పెనక చీరలో ఉంటారన్న పెనకచీరలకి తీసుకుపోయారు పెనక చీరలకు తీసుకుపోయి అక్కడ వాళ్ళు ఇంక అంటే ఏడు మంది వాళ్ళు అన్నదమ్ములు మా మా అమ్మ వల్ల మేనమామలు ఆ ఏడు మంది దగ్గర మంచి కొనాలా మంచి కొనే అట్లా ఉంచుకునేది అన్నట్టు అట్లా రోజు కూలికి పోయేదన్న కూలికి పోయే లోపల అక్కడ డ్యామ్ వర్క్ జరిగింది డ్యామ్ వర్క్ కాడ దళాలు కలిసినాయి కలిస్తే అప్పుడప్పుడు అన్నం ఇచ్చేది ఇవన్నీ ఇచ్చేది మా ఊళ్ళో కూడా చాలా మంది ఉన్నారు అక్కడ వెనకచర్లు మూమెంట్ ఉండే అక్కడి నుంచి ఇక ఊరు ఊరంతా ఎందుకు నువ్వు నీకెవరూ లేరా ఎందుకు ఉండడం ఇంటికాడ నువ్వు కూడా పార్టీలోకి వెళ్ళిపోయి ఎందుకు ఏం చేస్తావు వీళ్ళు వీళ్ళు పంచుకొని నేను కూలి చేయించుకునే తనకు అది ఇది అని చెప్పేసి అన్నారు అనగానే అట్నే పార్టీ సంబంధాలు అట్నే దళాల దగ్గర పోడు వచ్చుడు మళ్ళా మా మేము పని కాటికి దళాలు వచ్చుడు పాటలు పాడడు ఇవన్నీ చేసిన అటు నుంచి ఇంకా వెళ్ళిపోయినా ఎంత వయసు పదమూడు సంవత్సరాలు తీసుకొని అంటే పార్టీ లోపల పోయాక పదమూడు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల లోపలే నాకు పార్టీ పరిచయాలని అయిపోయింది నేరం కదా వాళ్ళు ఒప్పుకుందా అంటే దళాల్లో ఒక రెండు నెలలు అట్లా తిప్పుకురన్న అంటే బయట పని చేపించారు తర్వాత స్టేట్ కమిటీ రాష్ట్ర కమిటీ వాళ్ళ అక్కడ సమావేశం అయ్యి వాళ్ళు వద్దు అట్లా బాల్యం తీసుకుంటే ఇట్లా ప్రచారాలు చేస్తారు వద్దు అని చెప్పేసి మళ్ళా కొన్ని రోజులు బయట పెట్టారు కొన్ని రోజులు బయట పెడితే నేను బయట ఉండనే ఉన్నాను నేను దళాలేకొచ్చే పని అని చెప్పేసి పోయినా అప్పుడు వేరే సమయంలో అక్క కూడా ఇంకా వేరే అక్కలున్నారా ఉన్నారన్న జ్యోతి అక్క తర్వాత నిర్మల లక్ష్మీ కానీ ఒక ఆమె అమర్రాలు ఎర్ర సత్యం బారి ఉంది కదా ఆమె అంటారు అప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత అవన్నీ వచ్చినప్పుడు ఏం ఉండదన్న అన్ని అర్థం చేసుకుంటారు ఏం ప్రాబ్లమ్స్ వచ్చినా గానీ లేడీస్ ఉంటారు అప్పటికే మేము తొమ్మిది మంది ఉంటాము లేడీస్ ని దళాల్లో అంటే ఒక్క దగ్గరే ఉండేది ఇరవై మంది ఇరవై ఐదు మంది దాకా ఉండేది మేము కొన్ని సందర్భాలు ఏంటంటే ఇప్పుడు ఆర్ఓసి ఓసి వాళ్ళకు వాళ్ళకు మాకు కాల్పులు కూడా అయినాయి అప్పుడు ఆరు ఆర్ఓసి పరిటాల రవి వాళ్ళు అప్పుడు కాల్పులే జరిగినాయి పల్లె అని ఒకటి ఉంటుంది అన్న కర్ణాటక దగ్గర అక్కడి నుంచి కాల్పులే జరిగినాయి వాళ్ళకి ఆరు ఓసి వాళ్ళకు మాకు అప్పుడు పట్టలు గోవిధన్ రెడ్డి కూడా ఒక సంఘం పెట్టుకు తిరిగారు కదా ఎదురు పడ్డాడు అంటే దుక్కిలోనే ఫైరింగ్ కూడా జరిగిందన్న వాళ్ళకి మాకు ఏ మీకు మాకు అన్న మీరు ఏపీటీలు జాగ్రత్తగా తప్పించుకున్నారు లేదంటే మీరు దొరుకుంటే తర్వాత జరిగేది ఏపీటీలో పెద్ద ప్రమాదం జరుగుంటుంది తర్వాత పార్టీలో మీ జర్నీ ఎలా వెళ్ళింది ఎక్కడెక్కడ తిరిగారు మీరు చాలా పెద్ద వ్యక్తుల ద్వారా పనిచేశారు ఒకరు పటేల్ సుధాకర్ రెడ్డి గారు రెండు తక్కటిపల్ల వాసుదేవరావు అలియా శాసన్న అలియా శాసన దగ్గర ఆయన అసలు చాలా బయటికి కాము కనిపిస్తాడు కానీ టెక్నికల్గా ఆయన మించి సౌండ్ లేదు అలిపేరు విషయంలో కానీ ఎక్కడైనా సరే అంటే పార్టీలో అప్పట్లో టెక్నికల్ పవర్ ఆయనకొక్కరికి ఉంటుంది ఒకసారి ఆయన గురించి ఈయన గురించి చెప్పండి మీ జర్నీ ఎలా కొనసాగింది చెప్పండి జర్నీ ఆలయర్ నుంచి మొదలైంది నాది నేను ఆలయర్ దళంలో ఉన్నప్పుడే అక్కడ నల్గొండ జిల్లాల కిరణ్ కుమార్ అని చెప్పేసి జిల్లా సెక్రటరీ ఉంటారు ముక్క వెంకటేశ్వర్లు కిరణ్ కుమార్ ఆయన జిల్లా సెక్రటరీగా ఉన్నాడు నన్ను సంజీవ్ అన్న మేకల దామోదర్ రెడ్డి అని చూసిండు నన్ను చూసిపోయి అక్కడ ఎన్కౌంటర్ అయ్యిండు ఆయన పంపించేటప్పుడు నేనే పోయినా అప్పటికి ఇంకా మిలిటెంట్నే పోయి వచ్చిన తర్వాత ఈ జర్నీలో బాగా రిక్రూట్మెంట్ చేసుకోరు చేసుకున్నాక పటేల్ సుధాకర్ రెడ్డి జైలు నుంచి అప్పుడే బయటకు వచ్చిండు పటేల్ సుధాకర్ రెడ్డి జైలు నుంచి బయటకు వచ్చిండు నేను దళంలో తిరిగేటప్పుడు మా ఏరియాకు కూడా తను విజిటింగ్కి వచ్చిండు ఎవరెవరు వచ్చారంటే మాధవ్ వెంకటేశ్వర్లు కిరణన్న పటేల్ సుధాకర్ రెడ్డి ధర్మన్న అని మండలి ఆయన ఈ నలుగురు వచ్చారు వచ్చినప్పుడు నన్ను చూసిండు అంటే నా ట్రాక్ అంతా చూసి పటేల్ సుధాకర్ రెడ్డి ఈయన నాకు కావాలి నేను తీసుకెళ్తా అని చెప్పేసి మా కమాండర్ తోటి చెప్తే మా కమాండర్ నేను పంపించను మల్లన్న నేను పంపించను నేను నాకు ఇక్కడ ఉన్నది ఒక పర్సన్ నాకు దళం నిలబడాలంటే ఆ పర్సన్ ద్వారానే ఇదిగా ఉంటది నేను టూ ఇయర్స్ దళంలో తిరిగినా కానీ ఒక ఎన్కౌంటర్ కానీ నా సర్వీస్ మొత్తం ఒక ఎన్కౌంటర్ కూడా జరగలేదు నాకు దళం మీద ఎన్కౌంటర్ అయినటువంటి దాఖలాలు లేవు కానీ దళం చేసే ఆపరేషన్ ఉన్నాయా ఆపరేషన్ పోలీస్ రికార్లో ఉన్నటువంటి నేను ఆలర్ దళంలో ఉన్నప్పుడు మూడు యాక్షన్ చేసిన వర్క్ ఎన్కౌంటర్ నిరసనగా అతన్ని వల్లగొండ టౌన్ లోనే కొట్టేసిన రెండవది రామచంద్ర అని ఫోర్ ఇయర్స్ ఇన్ఫార్మర్ తనని పట్టుకుపోయి అక్క స్టేజ్ దగ్గర కొట్టేసిన అందులో మీతో పాటు బాలన కూడా ఉన్నారా మల్లయ్య కూడా ఉన్నారా ఒక్కడే ఉన్నాడు ఆ ఒక్క యాక్షన్ మాత్రమే తను అప్పటికి అప్పుడు రిక్రూట్మెంట్ అప్పుడే తీసుకున్నారు నిర్బంధం ఉందని తను పంపించారు దానికి కమాండర్ని నేనే రాములో ఉన్నాడు కోనపూరి రాములు మూడో యాక్షన్ మూడో యాక్షన్ మూడో యాక్షన్ ఇక్కడ ఇదే మూడో యాక్షన్ ఫస్ట్ టైము కంచనపల్లి బీజేపీ లీడర్ నేను పోలీస్ రిక్ అంటే దళంలోకి రిక్రూట్ అయ్యే ముందే ఒకటి పోలీస్ యాక్షన్ కానిస్టేబుల్ కొట్టేసిన ఇక్కడ ఆలేరులో కొట్టిన లక్ష్మీనారాయణ యాదగిరి పోలీస్ స్టేషన్ ఎదురు ఒకటి యాక్షన్ చేస్తారు అది ఎవరు చేశారు అది మేము చేయలేదు పేదరికి గుట్ట బ్లాస్టింగ్ అప్పుడు రెక్కి మొత్తం నాదే పోలీస్ స్టేషన్ రెక్కి స్టేషన్ ఎందుకు ఫెయిల్ అయింది అయితే దాంట్లో ఫెయిల్ కావడానికి అంటే మేము వాస్తవంగా ఏంటంటే పటేల్ సుధాకర్ రెడ్డి ఉన్నాడు మొత్తం రెక్కి తన ఆర్కే కూడా ఉన్నారు కదా ఆర్కే ఉన్నాడు ఆర్కే నల్లమల్లలో ఉన్న రాచకొండ ఏరియాలో ఉన్నాం అయితే మేము పోలీస్ స్టేషన్ అంతా రెక్కి ఫైనల్ రెక్కి అంతా చేసినాం దీన్ని ఆపరేటింగ్ కూడా పటల సుధాకర్ రెడ్డి దగ్గర ఉండి చేయాలనేటువంటిది అనుకున్నారు అనుకున్న తర్వాత ఆర్కే ఉండి నువ్వు అవసరం లేదు మనం ఇంత పెద్ద ఇంత చిన్నదానికి మనం పోవాల్సిన అవసరం లేదని ఆపిండు ఆర్కే ఆపిండు కాబట్టి మేము కూడా ఆగిపోవాలి ఆర్కే ఆపిండు కాబట్టి నేను కూడా ఆగాల్సి వచ్చింది ఆ టైంలో దాన్ని పోలీస్ స్టేషన్ పేల్చి అనుకున్నటువంటి వ్యవధి మనం చేసుకున్నటువంటి ప్లాన్ ప్రకారం రిటెట్ అయితే బయటపడేటోళ్ళు మనం పెట్టినటువంటి లారీలు ఏవైతే ఉన్నాయో ఆ లారీ డ్రైవర్లు గాబరకు గురై బండి బొమ్మల రామారం వైపు మలిపారు దుర్కపల్లికి పోక ముందుకే ఇట్లా మధ్యలోకి వెళ్ళి ఒకటి దారి ఉంటుంది గుట్ట పాత గుట్ట మీదకి వెళ్ళి ఒక దారి ఉంటుంది ఆ దారి మీద తిరిగి బసవపురం నుంచి ఇట్లా వచ్చి మధ్యలోకి వెళ్ళి వచ్చి ఇట్లా మధ్యలోకి వెళ్ళి అనాజ్పురం అని ఉంటది అనాజ్పురం నుంచి యువతలకి రావాలి ఇప్పుడు ఏదైతే టోల్ గేట్ ఉన్నదో బీబీ నగర్ గట్ బేబీనగర్ టోల్ గేట్ యువతకి వెళ్ళి ఎమ్మటే మళ్ళా మూసి దాటి వెళ్ళిపోవాలి కానీ వరదల్లో ఉంది కదా లేదా ఈ యాక్షన్ అయ్యేటప్పటికి మూసి వరదలలో లేదు మూసి దాటే వచ్చింది దళం దళం వచ్చిన తర్వాత ఎప్పుడైతే యాక్షన్ అయిందో ఒక రోజు ఎక్స్టెన్షన్ అయిందో వరద అనేటువంటిది తీవ్ర దానివల్ల అది యాక్షన్ ఫెయిల్ కావడం జరిగింది ఫెయిల్ కావడానికి కూడా బలమైనటువంటి కారణం ఏంటంటే మనం రిటీట్ అయ్యేటప్పుడు సాధ్యమైనంత వరకు వెహికల్స్ వాడొద్దు అనేటువంటిది ఫస్ట్ వాడినటువంటి వెహికలే బయటపడాలి ఇక తర్వాత నడుచుకుంటూ మాత్రమే పోవాలి ఆ రోజు సహకరించలేదు కాబట్టి వాతావరణం సహకరించలేదు పోయి చూసేవారికి కదా వరద ఉధృతం ఉంది అనేటువంటిది అని అనుకున్నారు అనుకున్నటువంటి వాళ్ళు ఆ మూసి దగ్గరికి రాలేదు ఇంకా బట్టుగూడెం ఆ మధ్యలోనే ఉన్నారు కాబట్టి అక్కడ స్టే చేయాల్సి వచ్చింది స్టే చేసిర్రు ఏదైతే ట్రాక్టర్ కోసం పోయిర్రు ట్రాక్టర్ కోసం ఒక ట్రాక్టర్ కోసం పోతే వాడు ఇస్తా అని చెప్పినటువంటి రైతు ఏం చేసిండే దాని గాడు తీసిపడేసి పడేసి అట్లా రెండు మూడు ట్రాక్టర్లు మనకు మిస్ అయినాయి అందులో ఒక అతను ఇట్లా ట్రాక్టర్ అడిగిర్రు అనేటువంటిది పోలీసుకు ఇన్ఫర్మేషన్ ట్రాక్టర్ అంటే ట్రాక్టర్ మీద దాటుతారు అనేటువంటిది మెసేజ్ ఉంది పోలీసుకు అవును కానీ అదొకటే కాకుండా ట్రాక్టర్ మీద దాటి వస్తున్నప్పుడు ఒక దగ్గర ఆగినప్పుడు అయితే దీన్ని ఏం అంటే ట్రాక్టర్ దగ్గర ఎక్కిరు ఎక్కిన తర్వాత అందరు కూర్చునేటప్పుడు ఎవరి పొజిషన్లో వాళ్ళు కూర్చుంటే బాగుండేది కూర్చోకుండా ఏంటంటే ట్రాక్టర్ ఎత్తేస్తున్నటువంటి క్రమంలో ఏ సరిగా గులేదు జ రాగురి అని చదురుకొని కూర్చొందాం అనేటువంటి దాన్ని కరెక్ట్ పోలీస్ పార్టీ ఉన్నటువంటి ప్లేసుల్ని డాక్టర్ని నిలబెట్టిరు పోలీస్ ఆపింది కాదు పోలీస్ ఆపలేదు కానీ అక్కడ కామ్రేడ్ అనే పదం వాడడం టార్చ్ లైట్ వేయడం అనేది పోలీసు అది ఏమైందంటే కామ్రేడ్ అంతా చదువుకోండి అనేటువంటి కాషన్ వచ్చింది ఆ కాషన్ వచ్చినప్పుడు వినేటువంటిది ఒకటి ఉంటుంది ఇన్నర్ ఇన్నర్ కానీ అవునా కాదు అనేటువంటిది తేరుకున్నారు వాళ్ళు తేరుకొని గట్టిగా వీళ్ళు ఏం పోలీస్ పోలీసు ఏ ఎవర్రా అని చెప్పేసి ఆయన నువ్వు నువ్వునివిరా అనేటువంటిది వచ్చేసి రైతు వేషధారణలో అయితేనేమో ఆ ఎవరు మీరెవలు అనేటువంటిది అని అంటుండే ఎవరంటారు ఓహో ఇది దళమే ఉంటుంది అనేటువంటిది ఒకటి కన్ఫర్మ్ చేసుకొని ఫస్ట్ వాళ్ళు ఫైరింగ్ ట్రాక్టర్ మీద చేయలేదు సైడ్కు ఫైర్ చేసే వరకు ఇక్కడ అపోజిట్ ఫైర్ స్టార్ట్ కాగానే కన్ఫర్మ్ అయిపోయింది ఏదైతే అసాల్ట్ టీము ఉంటుందో అసాల్ట్ టీము మెయిన్ ఇంపార్టెంట్ ఏ రైడ్ అయినా సక్సెస్ కావాలన్నా మనం పోతున్నప్పుడు కూడా తారసపడ్డటువంటి శత్రువుని నిర్మూలించాలనుకున్నా కానీ అసాల్ట్ టీం పైలెట్ టీం ఉంటుంది అది ఏమైందంటే ఫైరింగ్ స్టార్ట్ కాగానే దుంకి పరుగుడు పెట్టారు రిటాలేషన్ ఉంటే నష్టం అనేటువంటిది లేదా కిరణ్ చనిపోయేటువంటి వాడు కాదు దాంట్లో కొంతమంది కమాండర్ స్థాయి జిల్లా కమిటీ స్థాయి కామ్రేడ్స్ ఉన్నారు వాళ్ళు ఆ డోర్ ఇంజన్ మీద కూర్చున్నటువంటి వాళ్ళు ఫైర్ చేయకపోవడం వల్ల ఒక కామ్రేడ్ నష్టపో ఇద్దరు కామ్రేడ్స్ నష్టపోవాల్సి వచ్చింది అక్కడ అంటే అక్కడ రిటాలేషన్ ఉండకూడదు వీళ్ళు ఫైట్ ఓకే ఇదంతా కూడా సమీక్ష చేస్తుంది సమీక్ష ప్రతిదీ కూడా విమర్శ అమీక్ష విమర్శ దాని మీద ఖచ్చితంగా రివ్యూ అనేటువంటిది చేయాల్సిందే మన గుట్ట బ్లాస్టింగ్ లో మీరు వెళ్ళి ఉంటే కథ వేరేగా ఉండేది అని తెలుస్తుంది ఆర్కే గారు పటేల్ దగ్గరికి వెళ్ళొద్దని ఉద్దన్న పొడడం ఆ ఉద్దన్న తర్వాత పటేల్తో పాటు ఉన్న మీరు కూడా వెళ్ళలేదు వెళ్ళదు ఆ విధంగా మిస్ అయినవి ఏమన్నా సక్సెస్ అయినవి కానీ సక్సెస్ ఉంటాయి మేము ఏం సక్సెస్ చెప్పండి యాక్షన్లో అంటే నేనన్నీ సివిల్ యాక్షన్స్ పిఎస్ల మీద తక్కువ అంటే సివిల్ అది వన్ టూ వన్ కొట్టడం వన్ టూ వన్